మిగిలిపోయిన దోశ పిండి, ఇడ్లీ పిండి పడేస్తాం కదండి పుల్లగా అయిపోయిందని. కానీ ఇంకా అస్సలు పడేయరండి. ఈ వీడియో చూసిన తర్వాత చాలా కమ్మటి రెసిపీ పిల్లలకి చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా చేయొచ్చు. ఈ దోశ పిండి వచ్చేసి నేను బియ్యము అలాగే మినపప్పుతో చేసిన దోశ పిండి అండి. మీరు రవ్వతో చేసిన దోశ పిండి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దామండి. నేను ఒక కప్పు దోశ పిండి తీసుకున్నానండి. ఇందులో అరకప్పు శనగపిండి వేసుకొని ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు దోశ పిండిలో సాల్ట్ వేసినట్లయితే కాస్త తగ్గించుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో తగినంత కారం వేసుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు వాటర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ముందుగా సరిపడినంత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇంతకు ముందు కూడా నేను దోశ పిండితో ఒక రెసిపీ చేసి ఉంచానండి. దాని లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలండి. ఇడ్లీ పిండి ఎలాగుంటుందో అలా మిక్స్ చేసుకోవాలి. మరి పలచగా ఉండకూడదండి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము జంతికల తవ్వను తీసుకోవాలండి. ఇలా 3 రంధ్రాలు ఉంటుంది కదా, ఆ ప్లేట్ని తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో డైరెక్ట్గా మనం పిండి పోసేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పిండిని ఇలా గరిటతో పోస్తూ ఉంటే చక్కగా కిందికి బూందీలాగా దిగిపోతుందండి. చాలా సింపుల్ మెథడ్ అండి, అస్సలు కష్టం ఉండదు. 5 నిమిషాల్లో చేసేసి పెట్టేయచ్చండి పిల్లలకు snack అయితే. చూడండి, చక్కగా బూందీలాగా పడుతుంది. మరి హైట్కి లేపకండి, కాస్త కిందగానే మనం పెట్టుకొని వేసుకోవాలి బూందీని. అప్పుడే మంచి రౌండ్ షేప్లో వస్తాయండి. ఇది వేయించుకునేటప్పుడు కూడా మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఇలా కలుపుతూ వేయించుకున్నాం అనుకుని బాగా మంచిగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, చక్కగా వచ్చాయి, మంచి రంగు కూడా వచ్చింది. పిండిని మరి ఎక్కువ లూజు కలుపుకండి, ఇడ్లీ పిండిలా కలుపుకుంటేనే మీకు బూందీ అనేది చక్కగా ఇలాగ వస్తుందండి. మరొకసారి వేసేటప్పుడు కూడా బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనము ఇలా బూందీ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా మనం వేసుకుంటే చక్కగా వస్తుందండి. ఎక్కువ వేసేసారనుకోండి ముద్దగా అయిపోతుందండి. కాబట్టి కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ బూందీ చేసుకోండి. చూడండి, ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా మంచి రంగులో వస్తాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిని చూడండి, ఇంక ఇడ్లీ పిండి పడేయనే పడేయరండి, ఎంత మిగిలిపోయినా కూడా. చూడండి, బూందీ అనేది ఎంత చక్కగా వచ్చిందో చూసారా, ఎంత రౌండ్ షేప్లో వచ్చిందో. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇలాగే కూడా తినేయచ్చండి, అంత కమ్మగా ఉంటుంది. కానీ ఇంకా మరింత టేస్ట్ రావడానికి ఇప్పుడు ఇలా చేద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఇందులో ఒక 10 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలండి, పొట్టుతో సహా. వీటిని తడి లేకుండా బాగా డ్రైగా వేయించుకోవాలి. మనం నిలువ ఉంచుకునేటట్లయితే ఈ వెల్లుల్లిని బాగా తడి లేకుండా వేయించుకోవాలండి క్రిస్పీగా.
చూడండి, వెల్లుల్లి ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు అంతా కూడా చక్కగా క్రిస్పీగా ఎంతవరకు ఇలా వేయించుకోవాలండి. ఇందులో 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఒక్క నిమిషం పాటు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి, ఎందుకంటే పుట్నాల పప్పు వేయించినట్టువే కాబట్టి ఎక్కువ వేపన అవసరం లేదండి. ఇప్పుడు మనము ఆయిల్లో నుంచి తీసేసుకుని ఇలా వేసుకుందామండి. మొత్తం ఆయిల్లో వేసారనుకోండి ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. కాబట్టి ఇట్లా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకున్నారంటే ఆయిల్ చాలా తక్కువ పీల్చుకుంటుందండి పల్లీలు వీటికి కూడా. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మనం పిండిలో సాల్ట్ అలాగే కారం వేసాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం నిలువ ఉంచుకుంటే కూడా నెల రోజులైనా కూడా అస్సలు పాడవవు, చాలా క్రిస్పీగా ఉంటాయండి. వీటిని నిలువ చేసుకునేటప్పుడు మీరు బాగా చల్లారిన తర్వాత నిలువ చేసుకున్నారనుకోండి బాగా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఇంట్లో అన్నం తినేటప్పుడు సైడ్ డిష్గా తీసుకోవచ్చు, అలాగే పిల్లలకి snack గా కూడా ఇవ్వచ్చండి. చాలా కమ్మగా ఉంటాయి, చూస్తుంటే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలి అనిపిస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, ఇంట్లో ఉండే ఇడ్లీ దోశ పిండితో వెంటనే ఇలా ప్రిపేర్ చేయండి. టేస్ట్ ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత మంచి రెసిపీని మిస్ చేయకుండా మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం మీరు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.